కృష్ణవేణి పాఠశాలలో బోనాల పండుగ సంబరాలు యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా సంగారెడ్డి పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ రాజు సంఘాని ఆదేశాల మేరకు తమ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సోమేష్ రాథోడ్ ఆధ్వర్యంలో మాసం పురస్కరించుకుని విద్యార్థులకు తెలంగాణ పండుగల విశేషాలు తెలియజేసే విధంగా విద్యార్థుల వివిధ వేషాధారణలతో మహిళా ఉపాధ్యాయులు బోనాలతో చిన్నారుల నృత్యాలతో అంగరంగ వైభవంగా బోనాల జాతరను నిర్వహించారు కార్యక్రమంలో వాణి స్వాతి ఉపాధ్యాయ బృందం సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు happy bonalu to my kts family members and my dear parents and uh, our students and uh, the sangareddy people uh, myself somesh rathod the principal of krishna Vinay talent school sangareddy uh, once again wish you happy bonalu to all uh, well-wishers and everyone so today we are going to be celebrate the bonalu festival in our school uh, ద న్యూ ద న్యూస్ ఆఫ్ అవర్ చైర్మన్ సార్ ఫార్వర్డెడ్ టు అర్స్ సెలబ్రేట్ దట్ బోనాలు ఫెస్టివల్ ఇన్ యువర్ స్కూల్ సో వన్స్ అగైన్ థ్యాంక్స్ టు మై చైర్మన్ సార్ అండ్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ నాగరాజ్ సార్ అండ్ కాజా సిద్దికి సార్ ద జోనల్ మేనేజర్ సో హియర్ ఎవ్రీ ఇయర్ విఆర్ గోయింగ్ టు బి సెలబ్రేట్ ద బోనాలు ఫెస్టివల్ విత్ అ వెరీ గ్రాండ్ మ్యానర్ సో విషయం ఏంటంటే ఈరోజు ఈ ప్రతి ఏటా మన స్కూల్లో ప్రతి స్కూల్లో ఈ సంగారెడ్డి బ్రాంచ్లతో పాటు వేరే బ్రాంచ్లలో కూడా చాలా ఘనంగా అమ్మవారిని ఊరేగింపిస్తూ అండ్ అమ్మవారిని పూజిస్తూ ఈరోజు చాలా అమ్మవారిని తలుచుకుంటూ మా పిల్లలు బాగుండాలి వాళ్ళ చదువులు బాగుండాలి అందరూ పేరెంట్స్ అందరు బాగుండాలని స్మరించుకుంటూ అమ్మవారిని కొలుచుకుంటూ ఈరోజు బోనాల పండగని నిర్వహించబోతున్నాము ఈ శుభ సందర్భంలో పిల్లలు చాలా ఆకర్షణీయంగా ఆవేశంతో ఉన్నారు డ్యాన్స్ చేయడం కోసం కానీ కోలాటం అన్ని ఆడడం కోసం కానీ వేషాలతో వేషాధారాలతో చాలా గొప్పగా నిర్వహించబోతున్నాము సో వన్స్ అగైన్ విష్ యు హ్యాపీ బోనాలు టు ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ స్కూల్ నుంచి మేము అందరికీ పేరెంట్స్కి ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్న ప్రజలకి పిల్లల తల్లిదండ్రులకి అందరికీ కూడా మేము నమస్భాంజలు తెలియజేస్తున్నాము గత సంవత్సరం ఎంత చేస్తామో దానికంటే రెండింతలు పెద్దగా ఈ సంవత్సరం బోనాల పండుగ నిర్వహించాలి అనుకున్నారు అనుకున్న అనుకున్న తడవుగానే పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు పిల్లలు చాలా రకరకాల వేషధారణలతో చాలా ఉత్సాహంగా ఆనందంగా వచ్చారు మా ప్రిన్సిపాల్ సార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇందుట్లో పార్టిసిపేట్ చేశారండి దానికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము తల్లి దయా మీద మా మీద పిల్లల మీద అందరి మీద అనుగ్రహం ఎలా వేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను నమస్కారం నా పేరు ప్రణతి నేను కృష్ణవేణి స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను ఈరోజు మా స్కూల్లో బోనాలు పండగ చేస్తున్నందుకు నాకు చాలా ఉత్సాహంగా ఉంది ందుకు చాలా సంతోషంగా ఉంది అండ్ ఇంకా మేము ఈ సెలబ్రేషన్స్తో మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం అండ్ మాకు స్టడీస్ కానీ దేంట్లో అయినా అన్నింటిలో మంచిగా చేస్తున్నారు సార్ వాళ్ళు అండ్ మాకు డల్లర్స్ ఉన్న క్లవర్స్ ఉన్న అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తూ మమ్మల్ని అంతా లైఫ్ని బాగుండాలని మాకు మమ్మల్ని మంచిగా చదివిస్తున్నారు అందరు టీచర్స్ అండ్ హ్యాపీ బోనాలు సుబ నేను పదవ తరగతి చదువుతున్నాను మాకు బోనాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అందరు ప్రిన్సిపల్ సార్ గారికి వాళ్ళు టీచర్స్ థ్యాంక్ యూ నా పేరు అక్షయ్ నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నాకు ఈ పోతరాజు కృష్ణవేణు కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతున్నాను నాకు పోతరాజు దేశంలో చాలా బాగా అనిపిస్తుంది